హాయ్ అండి, welcome back to my YouTube channel Sailu Praveen kitchens అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కర్నూలు కర్నూలు స్పెషల్ ఈరోజు ఏమంటే aalasandha గుగ్గిలు చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇప్పుడైతే చూపిస్తాను. మొదటిగా వచ్చేసి ఆయిల్, తర్వాత పోపు దినుసులు, తర్వాత ఆనియను, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కారము, పసుపు, సాల్ట్ అండి. వీటికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవ్వండి. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? త్రీ డేస్ అయిందండి నేను వీడియో చేయక. త్రీ డేస్ నుంచి అయితే వీడియో అయితే చేయలేదు, కొంచెం బిజీ అయితే ఉన్నాను పిల్లలతో. ఇద్దరు ట్విన్స్ కదా, ఇంట్లో వర్క్ అయితే చాలా ఉంటుంది, అందుకే వీడియో అయితే చేయలేదు. నా ఛానల్ని మీరు ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక లైక్ చేయండి. స్టవ్ అయితే మొదటగా ఆన్ చేసుకుందామండి. నేను ఇండక్షన్ స్టవ్తో అయితే చేస్తున్నానండి. ఇంకా నాకు వేరేది ఏం లేదని ఇండక్షన్ స్టవ్ అయితే యూజ్ చేస్తున్నాను. మొదటిగా వచ్చేసి ఆవాలు, జీలకర్ర అయితే వేసుకున్నాము. ఆయిల్ అయితే వీటెక్కింది, ఆయిల్ అయితే వేసాను. ఇండక్షన్ స్టవ్ కదండి ఇది, నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. నాకు ఇది ఎట్లా వాడాలో అయితే తెలియదు. ఇప్పుడైతే ఆనియన్ అయితే వేస్తున్నాను. ఆనియన్ అయితే నేను టూ అయితే తీసుకున్నానండి. ఈ గుగ్గిలకైతే ఆనియన్ అయితే దండిగా అయితే కావాలండి. ఇవైతే బాగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇదైతే బాగా దోరగా అయితే వేయించుకోవాలండి. ఇది వేయించుకున్నాక మనము పచ్చిమిర్చి అయితే దీంట్లోకి అయితే వేసుకోవాలి. ఇవి బాగా వేగనివ్వండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. ఇవైతే బాగా ఇట్లా రోస్ట్ అయితే అవ్వాలి. ఇవి రోస్ట్ అయ్యాక సాల్ట్, మనం పసుపు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక ఇండక్షన్ స్టవ్ మీద ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను చేయడం అయితే, నాకు ఇది ఎట్లా చేయాలో ఐడియా అయితే లేదు. ఫస్ట్ అయితే ఇదే చేస్తున్నాను. అందరూ నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి బాగా ఇట్లా వేగాలండి. నేను బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్నాక సాల్ట్ అయితే వేసుకోవాలి.
సాల్ట్ సరిపడినంత వేసుకోవచ్చండి, మీ ఇష్టము అది. సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. పసుపు కొంచెం ఎక్కువనే వాడండి, యాంటీబయాటిక్కి చాలా మంచిది. దీన్ని అయితే ఇలాగైతే కలుపుకోవాలి. దీన్ని కాసేపు అయితే మగ్గనిద్దాము. వేగాలండి. ఇవి వేగాక గుగ్గిళ్ళు అయితే దీంట్లోకి అయితే వేసుకుందాము. మా పిల్లలు అయితే బయట అయితే ఆడుకుంటున్నారండి, కేర్ టేకర్ అయితే ఆడిస్తుంది. ఇంకా కష్టం కదండి వంట చేసేటప్పుడు, ఇంకా డిస్టర్బెన్స్ అవుతుందని అక్కడ టీవీ హాల్లో అయితే ఉన్నారు మా పిల్లలైతే. అండి ఇట్లా ముందు ఫోన్ ముందుకు వచ్చి ఇట్లా మాట్లాడడం నేను ఫస్ట్ టైం అండి. ఇంకా నేర్చుకుంటున్నాను, నేర్చుకుంటాను. మీకు ఏ వంటలు అయితే కావాలో నాకు కింద కమెంట్ అయితే చేయండి. ఓకే అండి, అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే వీటిని అయితే ఇప్పుడు కలుపుకోవాలి. కరెంటు పొయ్యి మీద అయితే వాడకూడదండి, ఇంకా తప్పలేదు వీడియో కోసం. ఇవి బాగా అయితే ఇలా కలుపుకోవాలి. వీటిని అయితే కాసేపు అయితే మగ్గని అయితే ఈరోజు అన్నము సాంబార్ అయితే చేశానండి. ఇప్పుడైతే రైస్ అయితే వండాలి. ఇంకా రైస్తో పాటు అయితే ఇవైతే చేస్తున్నాను. ఇంకేంటండి, అందరు బాగున్నారా? ఇది మగ్గిందో లేదో చూద్దాము. ఇండక్షన్ స్టవ్ కదా, కొంచెం టైం పడుతుంది. ఇవైతే బాగా అయితే కలుపుకోవాలి. ఈ గుగ్గిళ్ళకి ఇవైతే అలసందలు అయితే ఆఫ్టర్నూన్ నేనైతే నానబెట్టానండి. అవి ఈవినింగ్ లోపల అయితే బాగా నానాయి. నానబెట్టాక ఫైవ్ విజిల్స్ అయితే వేసానండి. అందుకే ఇట్లా పొడి పొడిగా ఉండాలండి ఎప్పటికైనా, మెత్తగా ఉంటే అవి అతుక్కపోయినట్లా ఉంటుందండి. ఇట్లా పొడి పొడిగా అయితే ఉండాలండి. వీటిలో చాలా రకాలు ఉంటాయండి. మనం శనగలు కానీ ఇట్లా అలసందలు కానీ పెస పచ్చ పెసలతో కూడా చేసుకోవచ్చండి. ఎండాకాలం పచ్చ పెసలు తింటే చాలా చలవ అండి. పిల్లలకి కూడా ట్రై చేయండి.
ఇప్పుడైతే మనం కారం అయితే వేసుకుందాము. ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నాను. కారం మీకు తగినంత వేసుకోండి. ధనియా పౌడర్ అయితే వేసుకుందాము. నేను ఆయిల్ అయితే కా కాస్తనే పోసా అండి, మరీ ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుండదని. మీకు ఎంత ఆయిల్ కావాలంటే అంత ఆయిల్ వేసుకోండి. ఇవైతే ఇప్పుడు ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఈరోజు మేడే కదండి, మా మా వారికి అయితే ఈరోజు ఆఫీస్ అయితే సెలవు అండి. ఈరోజు ఈరోజు లంచ్ ఏం చేశారండి మీ ఇంట్లో? ఇవైతే కాసేపు మగ్గనిద్దాం. ఇవైతే ఇంకా మగ్గిపోయాయండి. ఇప్పుడైతే లాస్ట్గా అయితే ఇంకా కొత్తిమీర అయితే వేసుకుందాము. నేను ఆల్రెడీగా కొత్తిమీర అయితే వాష్ అయితే చేశానండి. ఇంకా కొత్తిమీర వేసుకొని మనం కలుపుకుందాము. ఇంకా అంతే అండి, aalasandha గుగ్గిలు అయితే రెడీ అండి. ఇవి కర్నూలు సైడ్ ఎక్కువగా తింటారండి, ఇంకా తెలంగాణలో ఇంకా తింటారండి. ఇవి ఎక్కువగా శివరాత్రికి అయితే ఎక్కువ అయితే చేసుకుంటారండి. ఏదో చిన్న రెసిపీ అయితే చేశానండి. దీంట్లోకి వాటర్ ఏం పోవాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఓన్లీ ఇలా కర్రీలా వేసుకున్నా సరిపోద్ది. దీంట్లోకి చపాతీ అయినా జొన్న రొట్టె అయినా అయితే బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. పిల్లలకి Evening స్నాక్స్కైనా కానీ సైడ్కి ఏమన్నా పప్పులోకి నంచుకోనిక కానీ ఇవైతే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇవి ఇంకా కాసేపు అయితే మగ్గనిద్దాం. లేదో ఒకసారి అయితే చూద్దామండి. ఇవైతే ఇంకా మగ్గాయండి. ఇంకా అంతే అండి, సింపుల్ వెరీ సింపుల్ ప్రాసెస్ అండి. టెన్ మినిట్స్లో చేసేయచ్చు. ఇది పెద్ద పని ఏమైతే కాదు. పిల్లలకి Evening స్నాక్స్కి అయితే చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో అయితే ఒకసారి ట్రై చేసుకోండి. ఓకే అండి, నా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి చా లైక్ అయితే చేయండి. నాకు పెద్దగా మాట్లాడనీకైతే రాదు, కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ అయితే చేసుకున్నాను. సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే అండి, ఇంతటితో ఈ వీడియో అయితే పూర్తయింది. బాయ్.